టాలీవుడ్ ఇండస్ట్రీలోనే కాదు, సౌత్ ఇండియాలోనే మంచి కొరియోగ్రాఫర్గా పేరు తెచ్చుకున్న జానీ మాస్టర్పై తాజాగా అత్యాచారం కేసు నమోదైంది. పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్లో పలు కీలక అంశాలు వెల్లడించారు. ఆరోపణలు చేస్తున్న ఆ యువతి రెండు వేల పదిహేడులో ఒక ఛానల్లో ప్రసారమైన ప్రముఖ డ్యాన్స్ షోలో జానీ మాస్టర్తో పరిచయం ఏర్పడిందని తమతో తెలిపినట్లు ఎఫ్ఐఆర్లో పోలీసులు వెల్లడించారు. ఆ తర్వాత జానీ మాస్టర్కు అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా ఉండాలంటూ ఆయన టీం యువతికి పదే పదే ఫోన్ కాల్ చేసేవారట. ఇక రెండు వేల పంతొమ్మిదిలో జానీ మాస్టర్ టీంలో ఆ యువతి అసిస్టెంట్ కొరియోగ్రాఫర్గా చేరింది. జానీ మాస్టర్తో పాటు మరో ఇద్దరితో ఒక షో కోసం ముంబైకి వెళ్ళినప్పుడు బస చేసిన హోటల్లో జానీ అత్యాచారానికి పాల్పడ్డారని ఆమె ఎఫ్ఐఆర్లో తెలిపింది. ఈ విషయాన్ని బయటికి ఎవరికి చెప్పవద్దంటూ ఆమెను బెదిరింపులు గురి చేశారట johnny master గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా johnny master వివాదం ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారింది. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారింటికి జానీ మాస్టర్ వెళ్తున్నారట. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి వివరించున్నారట johnny master గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు టాలీవుడ్ ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా తాజాగా షేక్ జానీ చేసిన తప్పుడు పనికి పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండాలని, అతడు పార్టీ పనులకు కూడా దూరంగా ఉండాలని సస్పెండ్ వేధిస్తూ ఉత్తర్వులు జారీ చేశారు జనసేన పార్టీ వారు. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో చాలా వైరల్గా మారుతున్న విషయం మనకందరికీ తెలిసిందే.